ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు బిగ్ అలర్ట్, కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడు ఇన్ఫర్మేషన్ మీకే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి.
వాహనదారులకు భారీ షాకింగ్ వార్త. రవాణా వాహనాల యజమానులు, డ్రైవర్లకు ఇక నుంచి సర్టిఫికెట్ లేకుండా నడిపితే గనక పదివేల రూపాయలు ఫైన్ జరిమానా విధించడం జరుగుతుంది. దేశంలో రోజు రోజుకు వాహనాల కాలుష్యం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో వాహనాల కాలుష్యాన్ని తగ్గించడానికి పూణే చెందిన అధికారి సరికొత్త పరికరాన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ క్రమంలో పెట్రోల్ బంకులకు వెళ్లే వాహనదారులకు బిగ్ షాక్ తగలబోతుంది. మీ వాహనానికి సంబంధించినటువంటి ఆ ఒక్కటి లేకపోతే జేబులకు చిల్లు పడ్డట్టే. వివరాలకు వెళ్తే, పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండా రోడ్డెక్కిన వాహనాలకు పదివేల రూపాయల జరిమానా విధించేలా పెట్రోల్ పంపుల వద్ద అధునాతనమైన కెమెరాలను ఉపయోగించి ఆటోమేటెడ్ సిస్టమ్ను అభివృద్ధి చేస్తున్నారు. ఇకపై పొల్యూషన్ సర్టిఫికేట్ లేని కారు రిజిస్ట్రేషన్ నుంచి బ్లాక్ లిస్ట్ చేయబడతాయి. పెట్రోల్ బంకుల వద్ద ఆధునిక కెమెరాలతో వాహనాల నెంబర్లు, ప్లేట్లను పర్యవేక్షిస్తారు. ఈ క్రమంలో పొల్యూషన్ సర్టిఫికేట్ లేనిదే గుర్తించినప్పుడు యజమాని ఎస్ఎంఎస్ రూపంలో జరిమానా వివరాలు పంపిస్తే, ఈ సర్టిఫికేట్ లేకుండా వాహనాలు నడిపితే ఫైన్ తప్పకుండా చెల్లించాల్సిందే, లేకపోతే కఠిన చర్యలు తప్పవంటున్నారు. త్వరలోనే ఈ సిస్టమ్ను అభివృద్ధి చేయనున్నారు. ఇక త్వరలోనే సిస్టమ్ అందుబాటులోకి రావచ్చని సమాచారం. ఇదే కనుక జరిగితే ఇక పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టించుకోవడానికి పోయినట్లయితే కథమే. మొత్తానికి పదివేల రూపాయల జరిమానా. ఎందుకంటే వాయు కాలుష్యం ఎక్కువ అవుతుంది కాబట్టి మొత్తానికి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని తీసుకోబోతుంది. త్వరలోనే ఇది దేశమంతా కూడా.